Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే నోరూరించే పచ్చి బఠానీ ఆలు మసాలా కర్రీ తయారు చేసుకుంటాం రండి. సింపుల్ అండ్ టేస్టీ చాలా బాగుంటుంది మసాలా కర్రీ అయితే. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. కావాల్సిన పదార్థాలు: అల్లం పేస్ట్ 1 స్పూన్ తీసుకున్నాను, పట్టా లవంగం సోంపు తీసుకున్నాను, బీన్స్ కట్ చేసుకున్నాను, బంగాళాదుంప కట్ చేసుకున్నాను, ఆనియన్, టమోటో, పచ్చి కొబ్బరి. ఇప్పుడైతే పచ్చి బఠానీ అయితే 250 గ్రామ్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసిన ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన టమోటా ముక్కలు వేసుకొని ఒక 3 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఒక 3 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత పచ్చిమిర్చి ఒక 3 వేసుకోండి. పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది పచ్చి స్మెల్ వచ్చేదాకా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత పచ్చి కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదైతే ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీర ఆకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది కొత్తిమీర ఆకు ఫ్రై అయిన తర్వాత పచ్చి బఠానీ కొంచెంగా తీసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే పచ్చి బఠానీ కొంచెం తీసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా వేసి మిక్సీకి వేసుకొని చేస్తే మసాలా కర్రీ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 3 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇదైతే ఫ్రై చేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఇది ఒక 2 నిమిషాలు ఆరాలి. ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పెట్టుకోండి. మెత్తని పేస్ట్ లాగా ఇలా ఉండాలి, నైస్గా ఉండాలి. ఇలా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకొని కుక్కర్ పెట్టుకొని ఒక 3 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పట్టా లవంగం సోంపు వేసుకోండి.
పట్టా లవంగం, సోంపు వేసుకోండి. ఇప్పుడు చిటపట అయిన తర్వాత కట్ చేసిన ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత కట్ చేసిన బీన్స్ వేసుకోండి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్నాం దాన్ని, ఆ బీన్స్ వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే బంగాళాదుంప వేసుకోండి, ఆలుగడ్డ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆలుగడ్డ ఇప్పుడు వేసుకున్న ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చి బఠానీ వేసుకోండి. ఇప్పుడైతే పచ్చి బఠానీ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇది ఫ్రై చేసిన తర్వాత చిల్లీ పౌడర్ తీసుకోండి 1 స్పూన్. మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి. నాకు తక్కువ కారం కావాలని తక్కువగా వేసుకుంటున్నాను. ధనియాల పొడి 1 స్పూన్ వేసుకోండి. గరం మసాలా అయితే 1 స్పూన్ వేసుకోండి. పసుపు కొంచెంగా తీసుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఒక 2 నిమిషాలు దీనికి కారం పెట్టినట్లు బాగా కలపండి. ఒక 2 నిమిషాలు కలిపిన తర్వాత ఇప్పుడైతే మనం ముందుగా మిక్సీకి వేసుకున్నాం దాన్ని, ఆ పేస్ట్ మసాలాను వేసుకోండి. ముందుగా మిక్సీకి వేసుకున్నాము, ఆ మసాలా వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే దీన్ని వేసుకొని ఒక 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఒక 3 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ 1 కప్ తీసుకోండి. మీకు ఎంత, నాకైతే మీడియంగా కావాలా లూజ్గా 1 కప్ వాటర్ వేసుకున్నాను. మీకు వాటర్ తక్కువగా కావాలంటే వాటర్ తక్కువగా వేసుకోండి. నాకు లూజ్గా కావాలని కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. ఇప్పుడైతే సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్ పెట్టుకోండి. 2 విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తాం రండి.
చూడండి, ఇప్పుడైతే తయారైపోయింది. నాకైతే లూజ్గా కావాలని లూజ్గా చేసుకున్నాను. మీకు మీడియంగా కావాలంటే వాటర్ కొంచెంగా వేసుకోండి. ఇప్పుడైతే కట్ చేసిన కొత్తిమీరకు వేసుకోండి. పచ్చి బఠానీ ఆలు మసాలా కర్రీ తయారైపోయింది. ఇది చపాతీకి, ఇడ్లీకి, వేడి వేడి సంగటికి చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ టేస్టీ ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి, అయితే చాలా బాగుంటుంది. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీరు అయితే ట్రై చేసి చూడండి, అయితే సింపుల్గా చాలా బాగుంటుంది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.